ఈ డిఎస్సి మెగా డిఎస్సి ద్వారా అక్రమంగా తీసుకొచ్చినటువంటి టీచర్లందరినీ కూడా మళ్ళీ మైదాన ప్రాంతాలకి మీరు బదిలీ చేయండి. ఇది ఈ మీరు చట్ట మేము ఆల్రెడీ కేసు వేసాం. ఆ కేసుని కూడా అట్లాగా
Andhra Ooty Newsకి స్వాగతం.
నా పేరు రామారావు దొర. నేను ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏఎస్ఆర్ జిల్లా చైర్మన్ని. పాడేరు మెడికల్ కళాశాలలో ఉద్యోగాలు నియామకాలకు సంబంధించిన జీవో తొంభై ఒకటి ద్వారా దాని ప్రాతిపదికన ఇప్పుడు భర్తీ చేస్తున్నారు. కానీ పాడేరు షెడ్యూల్ ప్రాంతం, ఐదో షెడ్యూల్ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాంతం కనుక ఇక్కడ ప్రత్యేకమైనటువంటి సాధారణ జీవోలు కానీ చట్టాలు కానీ చెల్లనేరు. దానిని మోడిఫికేషన్స్, ఎక్సెప్షన్స్ అండ్ మోడిఫికేషన్స్ చేసిన తర్వాతనే దాన్ని అమలు చేయాలి. అది చట్టమైనా లేదంటే జీవో అయినా ఏదైనా కూడా. కనుక ఈ సాధారణ పరిపాలనకు సంబంధించినటువంటి తొంభై ఒకటి జీవో ఇది చెల్లదు. వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధమైనది. కనుక దాని ద్వారా భర్తీ చేయాలనుకున్న పోస్టులు మొన్ననే మెరిట్ లిస్ట్ పెట్టారు, దాన్ని కూడా రద్దు చేసి ప్రత్యేకంగా సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చి ప్రత్యేకంగా ఈ లోకల్ షెడ్యూల్ ట్రైబల్స్ తో భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రభుత్వం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా జీవో నెంబర్ త్రీ రద్దయిపోయిన తర్వాత, సుప్రీంకోర్టు కొట్టేసిన తర్వాత, అది ఆ సుప్రీంకోర్టు కొట్టేయడం కూడా అది రాజ్యాంగ విరుద్ధంగా కొట్టేయడం జరిగింది. దాన్ని అసరగా చేసుకొని మొన్న డిఎస్సిలో ఇక్కడ సుమారుగా ఐదు వేల పోస్టులు ఈ స్థానిక ఎస్టీ అభ్యర్థులకి రావాల్సినటువంటి ఐదు ఐదు వేల పోస్టుల వరకు ఈరోజు నాన్ ట్రైబల్స్ తో ఫిల్ చేయడం జరిగింది. మరి అంత అన్యాయం చేసి అంత అన్యాయం చేసి అంతేకాకుండా దీంట్లో కూడా జనరల్ మెరిట్ జనరల్ మెరిట్ లో పాస్ అయినటువంటి వాళ్ళకి, అర్హత సాధించినటువంటి ఎస్టీ అభ్యర్థులకి కూడా కోట కిందనే ఇచ్చి అన్యాయం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇక్కడ ఇది జీవో నెంబర్ త్రీ అనేది ఒక్క ఈ టీచర్ పోస్టులకి మాత్రమే ఉద్దేశించింది. ఇది మొత్తం అన్ని అన్ని శాఖలకు సంబంధించింది కాదు. ఈ జీవో నెంబర్ త్రీ ఈ ఒక్కటి మాత్రమే కొట్టేసింది. దాన్ని ఆధారం చేసుకుని అన్ని శాఖల్ని కూడా వాళ్ళు మొత్తం తెచ్చి నాన్ ట్రైబల్స్ తో ఫిల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా చేస్తున్నారు. అది ఇది చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కనుక ఏదైతే ఈ జీవోస్ హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఉద్యోగ నియామకాలు సంబంధించిన ఆ అరవై ఎనిమిది జీవో ప్రకారంగా మీరు భర్తీ చేయాల్సి ఉండింది. అలా చేయకుండా మీరు జనరల్ జీవోస్ నుంచి తీసుకొచ్చారు. అంతేకాకుండా సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ యాభై ఏడు జీరో జీవో ప్రకారంగా ఆ నోటిఫికేషన్ ఎవరంటే ఇక్కడ ఐటీడీఏ పీఓ ఇవ్వాల్సి ఉండింది. అది ఈ ఇదంతా కూడా మీరు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పరిపాలన వ్యవస్థని మీరు దాన్ని వైలేట్ చేస్తూ మీరు ఇచ్చినటువంటి జీవోస్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగాల భర్తీ కానీ ఇది చెల్లనేరవు. ఎట్టి పరిస్థితుల్లో దీనిని మేము ఒప్పుకునేటటువంటి ప్రసక్తే లేదు. పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకెళ్తాము. లేదు మీరు మొండిగా పోదలుచుకుంటే గిన ఏజెన్సీలో గవర్నమెంట్ నడవకుండా మేము మొత్తం అన్ని వ్యవస్థలన్నీ కూడా స్తంభించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ నవంబర్ తొమ్మిదో తారీఖున చింతూరులో ఒక యువగళం పేరుతో మేము అక్కడ పెద్ద ఎత్తున పెద్ద వేలాది మందితో మేము ఒక బహిరంగ సభని నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏజెన్సీ ప్రాంతంలో వంద శాతం ఉద్యోగాలన్నీ ఆదివాసులకి ఇస్తామన్నారు. ఈ డిఎస్సిలో ఏమో ఐదు వేల ఉద్యోగాలు మాకు రాకుండా చేశారు. మీరు ఎప్పుడు చేస్తారు? చట్టము షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం ప్రక్రియ మీరు మొదలు పెట్టండి. మీరు మొదలుపెట్టి చట్టం వెంటనే చెయ్యండి. ఈ జనవరిలో మేము మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. ఆ ఆ నోటిఫికేషన్ కి ముందు మీరు ఈ చట్టం చేసి మా ఉద్యోగాలు మాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు అన్ని వ్యవస్థల్ని స్తంభింపచేసి మొత్తం బయట నుంచి ఒక్క ఒక్కరు కూడా ఇక్కడ లోపలికి రాకుండా చేసేటటువంటి ప్రక్రియ మేము ఆది ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ చేస్తుంది, చేసి తీరుతుంది. కనుక ఏదైతే ఒక్క పాడేరు మెడికల్ కాలే కాలేజే కాదు, ఈ డిఎస్సి మెగా డిఎస్సి ద్వారా అక్రమంగా తీసుకొచ్చినటువంటి టీచర్లందరినీ కూడా మళ్ళీ మైదాన ప్రాంతాలకి మీరు బదిలీ చేయండి. ఇది ఈ మీరు చట్టం మేము ఆల్రెడీ కేసు వేసాం. ఆ కేసుని కూడా అట్లాగా అభియన్స్లో పెట్టారు. ఈ కోర్టులు ప్రభుత్వమే కాదు, కోర్టులు కూడా మాతో మా మీద వివక్ష ధోరణి చూపిస్తుంది అనేటటువంటిది ఈ కేసు అట్లాగా అభియన్స్లో పెట్టి ఉంచడాన్ని అది సూచిస్తుంది. కాబట్టి ప్రభుత్వము తక్షణమే మా సంక్షేమం కోసం ఈ చట్టాలు చేసేటటువంటి వ్యవస్థని మీరు ముందుకు తీసుకొచ్చి మా చట్టాలు, మా ప్రాంతము, మా భూభాగం రక్షించడానికి మీ కృషి చేయాలని చెప్పేసి మేము ఈ మూలంగా నేను తెలియజేస్తున్నాను.